నమస్తే and welcome to story board. ఎన్నికల నగారా మోగింది. షెడ్యూల్ విడుదల కాస్త ఆలస్యమైనా ఎన్నికలకు మాత్రం ఎంతో దూరం లేదని అర్థమైపోయింది. మొత్తం 7 దశల్లో నిర్వహిస్తున్న ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తును మారుస్తాయన్న అభిప్రాయాలు వెల్లడవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో మొదటి దశలోనే ఎన్నికలు నిర్వహించబోతున్నారు. మరి ఈ ఎన్నికలకు దేశవ్యాప్తంగా పార్టీలు, కూటములు ఎలా రెడీ అవుతున్నాయి?
7 విడతల్లో 17వ లోక్సభ ఎన్నికలు. ఏప్రిల్ 11 మొదటి దశ, మే 19 చివరి దశ. మే 23న ఓట్ల లెక్కింపు ఫలితాలు. మొదటి దశ ఎన్నికలకు నెల రోజులే టైం. ఈ 1 మంత్ రేసులో ఏ పార్టీ స్పీడ్ ఎంత? ఎన్నికల నగారా మోగింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్నికల ప్రక్రియకు తెరలేచింది. ఈసీ ప్రకటనతో ఒక్కసారి రాజకీయాల్లో వేడి పెరిగిపోయింది. 90 కోట్ల మంది భారతీయులు తమను పాలించే భవిష్యత్ విధానకర్తలను ఎన్నుకునే మహాక్రతువుకు ముహూర్తం కుదిరింది. దేశ రాజకీయాల్లో అతిపెద్ద ఎన్నికల ఘట్టం మరో నెల రోజుల్లో ప్రారంభం కానుంది. స్వాతంత్రం వచ్చిన తరువాత ఇంత భారీ సంఖ్యలో ఓటర్లు పాల్గొన్న ఎన్నికలు ఇవే. క్షణక్షణం మారుతోన్న దేశ రాజకీయాలు, పరిణామాలతో ఎవర్ని అధికారపీఠం మీద కూర్చోబెట్టబోతున్నారనేదే సర్వత్రా ఉత్కంఠ. మొత్తంగా ఈసీ షెడ్యూల్ విడుదలతో ఆ సేతు హిమాచలం ఒక్కసారిగా ఎన్నికల వేడి పెరిగిపోయింది.
That this time instead of 9 phases, we have 7 phases of election. Phase 1, date of issue of gazette notification. Notification होने के गजट नोटिफिकेशन होने का दिन 18/3/2019 मंडे। फेज 1 आखिरी तारीख नॉमिनेशन की 25/3/2019 Monday. Last date of nominations 25th March 2019 Monday. Date for scrutiny of nominations 26th March 2019 Tuesday. Last date for withdrawal of candidature 28th March Thursday. Date of poll first phase 11th April Thursday. Date of counting 23rd May 2019.
Schedule ప్రకటనతో దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకొచ్చింది. ఎన్నికలకు చాలా సమయం ఉండొచ్చన్న భావనలో ఉన్న తెలుగు పార్టీలకు ఈసీ షాకిచ్చింది. 7 దశల్లో జరగబోతోన్న ఈ ఎన్నికల్లో తొలి దశ ఎన్నికలకు ఇంకా నెల రోజులే గడువు మిగిలుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు మరికొన్ని రాష్ట్రాల్లో కూడా తొలి దశలోనే ఎన్నికలు నిర్వహించేలా ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. తొలి దశలో మొత్తం 90 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో తెలంగాణలో 17 ఎంపీ సీట్లు, ఏపీలో 25 లోక్సభ స్థానాలతో పాటు మహారాష్ట్ర, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరాం, సిక్కిం, ఉత్తరాఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్లో కొన్ని స్థానాలకు కూడా ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఏపీ అసెంబ్లీకి ఈ నెల 18న నోటిఫికేషన్ విడుదల కానుంది. అదే రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. వారం రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగనుంది. ఏప్రిల్ 11న తొలిదశ ఎన్నికలు జరగబోతున్నాయి. దేశవ్యాప్తంగా 7 దశల ఎన్నికలు మే 21 నాటికి పూర్తి కానున్నాయి. ఆపై మే 23న దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు వెల్లడిస్తారు.
2004 నుంచి సార్వత్రిక ఎన్నికలతో పాటే ఏపీ అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు కూడా లోక్సభ ఎన్నికలతో పాటే అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. అయితే తెలంగాణ ప్రభుత్వం ముందస్తు ఎన్నికలకు వెళ్లడం వల్ల అక్కడ కేవలం 17 ఎంపీ స్థానాలకే ఎన్నికలు జరగబోతున్నాయి. తొలిదశ ఎన్నికలు పూర్తయి 42 రోజుల తర్వాత ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. అంటే అప్పటి వరకు ఆయా రాష్ట్రాల అభ్యర్థులు ఉత్కంఠగా ఎదురుచూడాల్సిందే. ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఏపీతో పాటుగా ఒడిశా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరగనున్నాయి. నిజానికి జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి కూడా ఈ సార్వత్రిక ఎన్నికలతో ఎలక్షన్ నిర్వహించాలనుకున్నా కుదరలేదు. పుల్వామా దాడి, అక్కడ నెలకొన్న ఉద్రిక్తతల దృష్ట్యా కేంద్రం ఇక్కడి ఎన్నికల మీద నిర్ణయం తీసుకోలేదు. దీంతో ఇక్కడ రాష్ట్రపతి పాలన మరింతకాలం కొనసాగడం తప్పదు. 2019 జూన్ 3తో ప్రస్తుతం కొనసాగుతోన్న 16వ లోక్సభ కాలపరిమితి ముగుస్తుంది. అంటే ఆలోగా ఎన్నికల ప్రక్రియ, ప్రభుత్వ ఏర్పాటు పూర్తి కావాలి. ఈసారి ఎన్నికల్లో తప్పనిసరిగా అధికారపీఠం ఎక్కేందుకు అన్ని పార్టీలు విశ్వప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ ఎన్నికల సమరంలో నెగ్గుకొచ్చేందుకు అన్ని పార్టీలు, అన్ని కూటములు ఎప్పటినుంచో అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటూనే ఉన్నాయి. ఎన్డీఏ, యూపీఏ కూటమిలో పక్క, కొత్తగా పుట్టుకొచ్చిన ఫ్రంట్లు మరోపక్క అడుగులేస్తున్నాయి. మరో నెల రోజుల్లో మొదలు కానున్న ఈ ఎన్నికల కురుక్షేత్రానికి దేశవ్యాప్తంగా ఉన్న పార్టీలన్నీ ఎవరికి వారు కూటములుగా బరిలోకి దిగబోతున్నాయి. ఇందులో మొదటి కూటమి బీజేపీ నేతృత్వంలో నడుస్తోన్న ఎన్డీఏ కూటమి, రెండోది కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న బీజేపీ వ్యతిరేక కూటమి, ఇక మూడోది కాంగ్రెస్ బీజేపీ లేకుండా ఏర్పడుతోన్న ప్రాంతీయ పార్టీల కూటమి. ప్రస్తుతానికి కూటములు కూర్పు ఇంకా పూర్తి కాకపోయినా ఓవరాల్గా త్రిముఖ పోటీ అన్నది ఖరారైపోయింది. కేంద్ర పీఠానికి ప్రధాన పోటీ మాత్రం బీజేపీ, కాంగ్రెస్ నేతృత్వంలో నడుస్తున్న కూటముల మధ్య అన్నది నిర్వివాదాంశం. అంటే రాబోయే ఎన్నికల్లో కూడా కమలనాథులకు కాంగ్రెస్లకి మధ్యే బలమైన పోటీ జరగబోతోంది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా 282 స్థానాల్లో గెలిచి సంకీర్ణాలకు చెక్ పెట్టి విజయం సాధించిన బీజేపీ ఆపై ఎన్డీఏ కూటమిగా పీఠమెక్కింది. కానీ ఇప్పుడు బీజేపీ పరిస్థితి పూర్తిగా రివర్స్ అయిపోయింది. ఐదేళ్లలో జరిగిన ఎన్నికల్లో వరుస ఓటములతో బీజేపీ బలం 268కి పడిపోయింది. రాశిలో చూడ్డానికి కూటమిలో అరకౌరవ సైన్యమంత పార్టీలున్నట్లు కనిపిస్తోన్నా వాస్తవంగా మాత్రం అందులో వాసిలో ఉన్నవి కొన్నే. ఎన్డీఏ కూటమిగా మిగిలిన పార్టీలతో కలిసి 307 స్థానాల బలంతో నెట్టుకొస్తోంది తప్ప ఒంటరిగా అయితే బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ కూడా లేదన్నది వాస్తవం. ఎన్డీఏ కూటమిలో 44 పార్టీలున్నాయి. కానీ విచిత్రమేంటంటే ఉభయ సభల్లోనూ ఒక్క ఎంపీ సీటు కూడా లేని పార్టీలే 30కి పైగా ఉన్నాయి. అంటే ఇప్పుడు బీజేపీని నిలబెడుతోంది దేశ రాజకీయాల్లో అప్పుడప్పుడు పేర్లు వినిపించే ఆ 10-12 పార్టీలే. ఇదేదో అతిపెద్ద కూటమనుకుంటే మనం పొరబడినట్టే. ఎందుకంటే 2014లో ఎన్డీఏ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అక్షరాల 16 పార్టీలు కూటమికి గుడ్ బై చెప్పేశాయి.
ఇలా బీజేపీ గ్రాఫ్ పడిపోతూ ఉంటే కాంగ్రెస్ మాత్రం తన గ్రాఫ్ పెంచుకుంటూ తెరపైకొస్తోంది. గత ఎన్నికల్లో కనీసం ప్రతిపక్ష హోదాకు కూడా నిలబడలేనంత కనిష్ట స్థాయికి పడిపోయిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏకంగా బీజేపీ వ్యతిరేక కూటమితో మోడీని ఢీకొట్టేందుకు సిద్ధమవుతోంది. ఇక వీటితో పాటు ప్రాంతీయ పార్టీలు కూడా ఎవరి సమీకరణాలు వాళ్లు వేసుకుంటూ వెళుతున్నారు.
రాబోయే 30 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో పార్టీల ప్రచారం ఎలా సాగబోతోంది? తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఎలా ముందుకెళుతోంది? టీ కాంగ్రెస్, కమలనాథులు లోక్సభ ఎన్నికల్లో ఎలా నెగ్గుకు రాబోతున్నారు? 30 రోజుల ఈ ఛాలెంజ్లో గత పరాజయాలను అధిగమించి ఎలా తమ ఉనికిని చాటుకోబోతున్నారు? తెలంగాణలో ఎన్నికల ప్రచార చిత్రం ఎలా ఉండబోతోంది?
ఈసీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిందన్న ఆనందం కన్నా ఎన్నికలకి ఇంకా నెల రోజులే టైం ఉందన్న ఆతృతే ఎక్కువగా కనిపిస్తోంది. ముఖ్యంగా మొదటి దశ ఎన్నికలు జరుగుతోన్న ఏపీ, తెలంగాణలో తొలి దశలోనే ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు తెలంగాణలో కేవలం 17 ఎంపీ స్థానాలకే ఎన్నికలు వస్తున్నా ఏపీలో మాత్రం అసెంబ్లీ ఎన్నికలు కూడా నెల రోజుల్లోనే జరగనున్నాయి. సార్వత్రిక ఎన్నికలంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలకు ఒక్క ఎంపీ ఎన్నికలు ఎదుర్కోవడం పెద్ద కష్టం కాదు. ఎలాగూ రాష్ట్రంలో ఉన్న పార్టీ అధికారంలోనే ఉంటుంది కాబట్టి కాస్తంత దానికే అనుకూలంగా లోక్సభ ఎన్నికల ఫలితాలు వస్తాయి. అంటే తెలంగాణలో ఇప్పుడే ఎన్నికలు పూర్తయి 3 నెలల కిందటే టీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి వచ్చింది. అది గతంలో ఎన్నికల కన్నా ఎక్కువ సీట్లు గెలుచుకుంది. ఇప్పుడు కూడా తెలంగాణలో 16 సీట్లు దక్కించుకోవాలని వ్యూహ రచనతో ముందుకెళుతోంది. తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితులు కాస్తంత టీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇప్పటికే భారీ మెజారిటీతో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. ఇక కాంగ్రెస్లో గెలిచిన నేతలు కూడా భారీగా అధికార పార్టీకి క్యూ కడుతున్నారు. తాజాగా నలుగురు సిట్టింగులు టీఆర్ఎస్లోకి జంప్ చేయడంతో టీ కాంగ్రెస్ పార్టీ ఏకంగా ఎమ్మెల్సీ ఎన్నికలకే దూరంగా మిగిలిపోయింది. ఇక తెలంగాణలో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులన్నీ టీఆర్ఎస్కే అనుకూలంగా ఉన్నాయి. అయితే టీ కాంగ్రెస్ పార్టీ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చుకునేందుకు సిద్ధమవుతోంది. పైకి టీ కాంగ్రెస్ మేకపోతు గాంభీర్యాలు పోతోన్నా లోలోపల మాత్రం ఆ పార్టీ తరపున పోటీ చేయడానికి అభ్యర్థులు జంకుతున్నారన్నది లోలోపల వినిపిస్తోన్న మాట. ఇక ఇవన్నీ పక్కన పెడితే ఎన్నికలకింకా గట్టిగా నెల రోజులే సమయం ఉంది. మరి ఈ ఒక్క నెలలో టీ కాంగ్రెస్ అభ్యర్థుల్ని ఎంపిక చేసి పుంజుకుని అధికార పార్టీకి దీటుగా ప్రచారం చేసి లోక్సభ ఎన్నికల్లో నెగ్గుకు రావడం కాస్త కష్టమే అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో ఉన్న 17 సీట్లలో 16 సీట్లు గెలవాల్సిందే అన్న పట్టుదలతో టీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇప్పటికే ఆ 16 మంది ఎవరన్నది కూడా కేసీఆర్ ఖరారు చేసేసినట్టు తెలుస్తోంది. ఇక అధికార పార్టీయే కాబట్టి తమకు గెలుపు కూడా నల్లేరు మీద నడకే అవుతుంది. అయినా సరే ఎక్కడా తగ్గకుండా జోరుగా ప్రచారం చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికలు ముగిసినాటి నుంచే లోక్సభ ఎన్నికల ప్రచార బాధ్యతల్ని కేటీఆర్, హరీష్ రావులకు అప్పగించారు. దీంతో వాళ్ళిద్దరూ పోటాపోటీగా ప్రచారంలో దూసుకెడుతున్నారు.
హరీష్ రావు గారు చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తా ఉన్నా. ఈరోజు పోటీ మనకు కాంగ్రెస్ కు బీజేపీకి లేదు. ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ ఉన్నది అంటే ఆ పోటీ మనం ఒకరితో ఒకరు మెజారిటీలు సాధించే విషయంలో పోటీ ఉన్నది తప్ప వేరేది లేదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయితే హరీష్ రావు గారు ఒక మాట అన్నారు, మన పోటీ కరీంనగర్తో వరంగల్తో అన్నారు. నేను కరీంనగర్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా, నేను మిమ్మల్ని సవాల్ చేస్తా ఉన్నా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో మాకంటే ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చి రుజువు చేసుకోవాలని చెప్పి వేదిక మీద ఉండే నాయకులకు, ముందుండే నాయకులకు సవాల్ చేస్తా ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకంటే ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న మీ నియోజకవర్గం కంటే ఒక్క ఓటన్నా ఎక్కువ తెచ్చుకొని కరీంనగర్ నుంచి తప్పకుండా ముందుంటామనే విషయాన్ని కూడా ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా.
తెలంగాణలో 16 ఎంపీ స్థానాలు తమవే అన్న ధీమాతో టీఆర్ఎస్ ఉంటే అభ్యర్థుల వేటకే టీ కాంగ్రెస్ ఆపసోపాలు పడుతోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో టీటీడీపీ మళ్లీ ఇక్కడ బరిలోకి దిగుతుందా అన్న విషయం ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే టీడీపీకి ఏపీ అసెంబ్లీ ఎన్నికల మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అంటే ఓవరాల్గా తెలంగాణలో పరిస్థితి టీఆర్ఎస్కి అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. కానీ టీ కాంగ్రెస్ మాత్రం అంతంత మాత్రంగానే అడుగులేస్తోంది. ఏపీలో తమ పార్టీ రాజకీయ భవిష్యత్తును పణంగా పెట్టి తెలంగాణ ఇచ్చినా ఇక్కడ నిలదొక్కుకోలేకపోయింది. మొదటిసారి ఎన్నికల్లోనే కాదు, రెండోసారి కూడా గతం కన్నా ఎక్కువగానే చతికిలబడింది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీలతో కలిసి ఈ ఎన్నికల్లో దూసుకెళ్లాలని ప్రయత్నిస్తోంది. కానీ తెలంగాణలో మాత్రం పార్టీ పరిస్థితి నానాటికి దయనీయంగా మారిపోతోంది. తెలంగాణ ఇవ్వడం వల్ల మరో 25 ఏళ్లు అధికారంలో ఉంటుందనుకున్న పార్టీ ఇప్పుడు 10 ఏళ్ల పాటు ప్రతిపక్షానికే పరిమితమైపోయింది. ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ముందున్న నెల రోజుల్లో నిలదొక్కుని బలపడి ముందుకెళ్లడం కష్టమే. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణలో ఉన్న 17 ఎంపీ సీట్లలో 2-3 సీట్లు దక్కించుకున్నా కేంద్ర స్థాయిలో ఆ పార్టీకి మళ్లీ అధికారంలోకి రావడానికి అది చాలా ఉపయోగపడుతుంది. గత ఎన్నికల్లో కనీసం ప్రతిపక్షానికి కూడా అర్హత దక్కించుకోలేనంత కనిష్టానికి పడిపోయిన కాంగ్రెస్ గత 5 ఏళ్లలో బాగా నిలదొక్కుకోగలిగింది. బీహార్ ఎన్నికల్లో 26 అసెంబ్లీ సీట్లతో మొదలైన కాంగ్రెస్ పునరుత్థానం గతేడాది 3 బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అధికారం దక్కించుకుని స్పీడ్ అందుకుంది. ఇప్పుడు కేంద్రంలో అధికార పీఠం కోసం కాంగ్రెస్ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికిప్పుడు మ్యాజిక్ ఫిగర్ దక్కించుకోవడం కష్టమని తెలుసు కాబట్టి ప్రాంతీయ పార్టీలతో కలిసి సంకీర్ణ సూత్రాలతో పీఠమెక్కాలని చూస్తోంది. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ కనీసం 100 నుంచి 120 స్థానాలు దక్కించుకుంటే ఆపై ప్రాంతీయ పార్టీలతో కలిసి మరోసారి అధికారంలోకి రావాలని ఉవ్విళ్లూరుతోంది. అందుకే అన్ని రాష్ట్రాల్లోనూ ప్రతి ఒక్క ఎంపీ స్థానం కూడా కీలకమే అని భావిస్తోంది. ఇటీవలే హైదరాబాద్ వచ్చిన రాహుల్ గాంధీ ఇక్కడి సభలో కూడా ఇదే అంశాన్ని పరోక్షంగా ప్రస్తావించారు. ఇప్పుడు దేశాన్నేలుతోన్న బీజేపీ ప్రస్థానాన్ని ఆదరించిన తెలంగాణలో ఇప్పుడు ఆ పార్టీయే కష్టకాలంలో ఉంది. 1984 ఎన్నికల్లో దేశవ్యాప్తంగా బీజేపీ గెలిచిన 2 ఎంపీ సీట్లలో ఒకటి తెలంగాణలోనిదే.
అలాంటి రాష్ట్రంలో బీజేపీ పరిస్థితి అత్యంత దయనీయంగా మారిపోయింది. ఉత్తరాది పార్టీ అన్న అపప్రథతో పాటు స్థానికంగా బలమైన నాయకత్వలేమి కూడా కమలనాథులకు మైనస్గా మారింది. గతేడాది అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒకే ఒక్క ఎమ్మెల్యే స్థానం నెగ్గింది. ఇది కూడా సదరు నేత బలమే తప్ప కమలదళం బలం కాదన్నది విదితమే. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో కమలదళం వికసిస్తుందన్నది అత్యాశ అవుతుంది. ఓవరాల్గా ముందున్న నెల రోజుల తక్కువ వ్యవధిలో టీఆర్ఎస్ వేవ్ను దాటుకుని గెలిచేంత బలమైన అభ్యర్థుల్ని ఎంపిక చేసుకోవడం, ఎజెండా ఫిక్స్ చేసుకోవడం అటు టీ కాంగ్రెస్ కానీ ఇటు కమలనాథులకు కానీ కష్టమే. కానీ ఇలా వదిలేస్తే వాళ్ళు గెలిచే సీట్లు కూడా చేజేతులా ఓడిపోయే ప్రమాదం ఉంది. అయితే ఈ నెల రోజుల్లో కాస్తంత కృషి చేస్తే ఇటు టీ కాంగ్రెస్ అటు బీజేపీ రెండూ పుంజుకుని తమ సత్తా చాటే అవకాశాలు లేకపోలేదు. కానీ ముందున్న సమయం మాత్రమే వాళ్లను భయపెడుతోంది.
దేశమంతా ఒక ఎత్తు అయితే ఏపీ ఎన్నికలు మరో ఎత్తు. ఎన్నికలకు ఇప్పుడిప్పుడే సమాయత్తమవుతున్న ఏపీలో ఇటు సార్వత్రికానికి అటు అసెంబ్లీకి ఒకేసారి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దీనికి ఇంకా ఒక నెల రోజులు మాత్రమే సమయం ఉంది. మరి ఈ ఒక్క నెలలో ఏపీలో అటు అధికార పార్టీ ఇటు విపక్షాలు సక్సెస్ అవుతాయా?
మార్చి 10న ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు. ఏప్రిల్ 11న ఏపీలో ఎన్నికలు జరుగుతాయి. ఏపీలో ఇటు 25 లోక్సభ స్థానాలతో పాటు 175 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇది ఏపీలో పార్టీలకు చావో రేవో తేల్చుకోవాల్సిన ఎన్నికలు. ఎందుకంటే 2014లో గెలిచిన తర్వాత నవ్యాంధ్రను అభివృద్ధి బాటలో పరుగులు పెట్టించేందుకు అధికార టీడీపీ శాయశక్తులా ప్రయత్నిస్తోంది. రాబోయే 5 ఏళ్లలో ఏపీకి ఏ ఏ పరిశ్రమలు తేవాలి, రాజధాని నిర్మాణం ఎలా పూర్తి చేయాలి వంటి సుదీర్ఘ ప్రణాళికలతో చంద్రబాబు నాయుడు అండ్ టీం ముందుకెళుతోంది. కానీ ఇప్పుడు ఆ పార్టీ ఈ ఎన్నికల్లో గెలవలేకపోతే ఆ ప్రణాళికలు అటకెక్కిపోతాయి. దీనికి తోడు ఇటీవలే తెలంగాణలో ప్రతికూల ఫలితాలు ఎదుర్కొన్న టీడీపీ ఇప్పుడు ఏపీలో ఖచ్చితంగా నెగ్గుకురావడం ఆ పార్టీకి అత్యవసరం. అధికార పార్టీ ముందున్న లక్ష్యం ఘనంగానే ఉంది. కానీ సమయం మాత్రం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఈసీ షెడ్యూల్ ఇస్తుందన్న అంచనాలున్నా ఏపీలో ఇంత త్వరగా ఎన్నికలు జరుగుతాయని ఎవరూ ఊహించలేదు. దీంతో అధికార పార్టీ సహా మిగిలిన పార్టీలు కూడా ఇప్పటివరకు అభ్యర్థుల జాబితానే ఖరారు చేసుకోలేదు. టీడీపీ కాస్తంత ముందు జాగ్రత్తగానే అభ్యర్థుల ఎంపికలో కొన్ని కసరత్తులు చేసింది. కానీ పూర్తి జాబితా ఖరారు కాలేదు. ఇప్పుడు అభ్యర్థుల్ని ఖరారు చేయాలి, ఆపై మేనిఫెస్టోలు రెడీ చేయాలి, వాళ్లను ప్రచారానికి పూర్తిగా సమాయత్తం చేయాలి. అన్నింటికీ మించి 5 ఏళ్లలో టీడీపీ సాధించిన విజయాల్ని జనాల మనసుల్లోకి జొప్పించాలి, వాళ్లను మెప్పించాలి, ఆపై జనాల్ని పోలింగ్ బూతులకు రప్పించాలి, వాళ్లతో తమకే ఓటేయించాలి. వినడానికే ఇది చాలా సుదీర్ఘ ప్రణాళికలా ఉంది. కానీ ఇవన్నీ పూర్తి చేయడానికి పార్టీల ముందున్నది కేవలం నెల రోజులు మాత్రమే.
మరి ఇంత తక్కువ టైంలో ఏపీలో ఉన్న అన్ని పార్టీలు తమ లక్ష్యాల్ని చేరుకోవాలి. ఏపీ ఎన్నికల బరిలో ఇటు అధికార టీడీపీ, అటు ప్రధాన ప్రతిపక్షం వైసీపీతో పాటు బీజేపీ, జనసేన, కాంగ్రెస్ వంటి విపక్షాలున్నా పోటీ మాత్రం టీడీపీ, వైసీపీ మధ్యే ఉంది. 5 ఏళ్లలో తన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లి దాన్ని కొనసాగించేందుకు మరో అవకాశం ఇవ్వమని టీడీపీ ఒప్పించగలగాలి. ఇక వైసీపీ అధినేత జగన్ కూడా తాను చేసిన సుదీర్ఘ పాదయాత్రే తనను అధికార పీఠానికి చేరువ చేస్తుందన్న ఆశతో ఉన్నారు. పాదయాత్రతో పాటు నవరత్నాలను తన ఎజెండాగా చెప్పి ముందుకెళుతున్నారు. చూడ్డానికి పరిస్థితులన్నీ బాగానే ఉన్నట్టు కనిపిస్తోన్నా రాబోయే నెల రోజుల్లో ఏపీలో వైసీపీ మీద ప్రజలకు భరోసా కల్పించి ఆ నమ్మకాన్ని ఓట్లుగా మార్చుకోవడం కష్టసాధ్యమే. ఎందుకంటే వైసీపీ కూడా ఇప్పటివరకు పూర్తి స్థాయిలో అభ్యర్థుల్ని ఎంపిక చేయలేదు. మరి వైసీపీ కూడా అభ్యర్థుల్ని ఎంపిక చేసి జనంలోకి వెళ్లి ప్రచారం పూర్తి చేసి అసెంబ్లీ పీఠాన్ని దక్కించుకోవడం చిన్న విషయమేం కాదు. ముందున్న తక్కువ వ్యవధిలో అన్ని ప్రక్రియలు పూర్తి చేసి తిరిగి అధికారం దక్కించుకోవడం రెండు ప్రధాన పార్టీలకు కత్తి మీద సామే. ఏపీ అధికార పార్టీ పరిస్థితిలా ఉంటే ఉనికి కోసం తాపత్రయపడుతోన్న కాంగ్రెస్, బీజేపీ, జనసేన వంటి విపక్షాల పరిస్థితి మరింత కష్టంగా ఉంది. ఇప్పటివరకు ఏ పార్టీ కూడా పూర్తి స్థాయిలో అభ్యర్థులు ఎవరన్నది ఖరారు చేసుకోలేదు. టీడీపీ, వైసీపీ టికెట్ల కోసం నేతలు పోటీ పడుతున్నారు. కానీ కాంగ్రెస్, బీజేపీ, జనసేనలకు 175 స్థానాల్లో నిలబడేందుకు కూడా అభ్యర్థులు దొరకడం లేదు. ఈ మూడు పార్టీలు ఏ ఒక్క స్థానంలో పోటీ చేయకుండా వెనకడుగేసినా అది దీర్ఘకాలంలో ఆ పార్టీల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తుంది. కాదని ప్రతి స్థానంలోనూ సమర్థులైన అభ్యర్థులను నిలబెట్టడం కూడా ఇప్పటికిప్పుడు కష్టమే. ముందున్న నెల రోజుల వ్యవధిలోనే ఈ మూడు పార్టీలు కూడా పూర్తి స్థాయిలో అభ్యర్థులను ఎంపిక చేసుకుని నిలబెట్టాలి. నామినేషన్ల గడువు పూర్తవడానికి ఇంకా 2 వారాలే ఉంది. అంటే ఈ 2 వారాల్లో అభ్యర్థుల ఎంపిక, నామినేషన్లు పూర్తయిపోవాల్సిందే. కానీ అది పార్టీలకు అనుకున్నంత సులువేం కాదు. నిజానికి ఏపీలో అన్ని పార్టీలకు చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి. కానీ సమయం మాత్రం నెల రోజులే ఉంది. ఈ నెల రోజుల్లోనే పార్టీల అధినేతలు రాష్ట్రమంతా చుట్టేయాలి, అన్ని సెగ్మెంట్లు కవర్ చేయాలి. ఇటు 175 అసెంబ్లీ స్థానాలతో పాటు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పేందుకు మిగిలిన 25 ఎంపీ సీట్ల మీద అదే స్థాయిలో దృష్టి పెట్టాలి. అసలు ఇవన్నీ వింటుంటేనే ఎలా సాధ్యమనిపిస్తోంది కదా. కానీ రాజకీయాల్లో ఎప్పుడూ చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితే ఉంటుంది. కానీ ఇప్పుడు మరింత కఠినంగా మారింది. ముందున్న నెల రోజుల వ్యవధిలో తమ సమర్థమైన ఎజెండాలు రూపొందించుకుని వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లి తమ అభ్యర్థులను గెలిపించుకోవడం అన్ని పార్టీలకు కష్టమే. మరి ఈ రేసులో నెగ్గాలంటే పార్టీలన్నీ సర్వశక్తులు వడ్డాల్సిందే. అధికార టీడీపీతో పాటు విపక్ష వైసీపీ రెండూ ప్రతిక్షణం ప్రచారం చేయాలి, ప్రతిక్షణం వ్యూహాత్మకంగా వెళ్లాలి. ఇక మిగిలిన పార్టీలు కూడా తమ ఉనికి కోసం అదే స్థాయిలో పాటుపడాలి. ఏపీలో రాజకీయ పార్టీలకు చావోరేవో తేల్చుకోవాల్సిన ఈ ఎన్నికల్లో విజయమే ప్రతి ఒక్కరికి తప్పనిసరి లక్ష్యం.
ఎన్నికలకు ఎంత వేగంగా పరుగులు తీయాలో ఆపై ఫలితాల కోసం అంతే సుదీర్ఘంగా ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే ఎన్నికలు జరిగిన 42 రోజుల తర్వాతే ఫలితాలు రానున్నాయి. మరి తెలుగు రాష్ట్రాల్లో ఈ 30 డేస్ ఛాలెంజ్లో ఏ పార్టీ నెగ్గుతుందో, ఏ పార్టీ పరిస్థితులకు తలొగ్గుతుందో తెలియాలంటే మే 23 వరకు ఆగాల్సిందే.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరాంశతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.